రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ యాభై ఎనిమిదవ జన్మదిన వేడుకలను బోయినపల్లి మండల కేంద్రంలో జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు కూసా రవీందర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద కేక్ కట్ చేసి టపాసులు పేల్చి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం కూసా రవీందర్ మాట్లాడుతూ పొన్నం ప్రభాకర్ ఆయురారోగ్యాలతో ఉండాలని, మరెన్నో ఉన్నత పదవులు చేపట్టాలని vemulawada రాజరాజేశ్వర స్వామిని వేడుకుంటున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు Bhimireddy Maheshwar Reddy, A M C chairman Boyini Ellesh Yadav, CESS director Kottapalli Sudhakar, మాజీ జెడ్పీటీసీ పులి లక్ష్మీపతి గౌడ్, కాంగ్రెస్ నాయకులు సంబా లక్ష్మీరాజం, ఏనుగుల కనకయ్య, బోలు మాలాశంకర్, నాగుల వంశీ, అనుముల హరికృష్ణ, పిట్టల రమేష్ తదితరులు ఉన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర బీసీ మరియు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారి యాభై ఎనిమిదవ జన్మదినాన్ని పురస్కరించుకొని బోయినపల్లి మండలం అంబేద్కర్ చౌరస్తా వద్ద వారికి జన్మదిన శుభాకాంక్షలు మన బోయినపల్లి మండల ప్రజల తరఫున అందరం తెలుపుకుంటూ, వారు నిండుగా నూరేళ్లుగా vemulawada రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతోని బతకాలని కోరుకుంటూ జై కాంగ్రెస్.
ఈరోజు
తెలంగాణ పోరాట యోధుడు, రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ, రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి జన్మదిన వేడుకలు బోయినపల్లి చౌరస్తాలో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. మరి రాష్ట్ర రవాణా శాఖ మంత్రి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మరి రాష్ట్రానికి, మరి అలాగే మా చొప్పదండి నియోజకవర్గానికి, siricilla నియోజకవర్గానికి ఎనలేని సేవ చేయాలని మరి ఆ వేముల రాజరాజేశ్వర స్వామిని వేడుకుంటున్నాం. జై పొన్నం ప్రభాకర్.